हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं पूरा 82 बकरा है भाई, 80 पर 2 बकरा है। बेचना चाहते हैं, फार्मर का नंबर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस कहाँ पर है, क्या प्राइस क्या है, इसका बताने की कोशिश करेंगे। पूरा 82 बकरा है, अगर इसमें से 50 या 80 बकरा पूरा खरीदना चाहे तो दे सकते हैं। अगर किसी को चाहिए फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు వీడియోస్ ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ పంపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడ మనకు మొత్తం 82 పొట్టేలు అన్నట్టు ఉన్నాయండి. టోటల్ 82 నెంబర్స్ అనేట్టు ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి సూర్యాపేట జిల్లా అనేసి చెప్పున్నారండి. మిగతాది నాకు అర్థం కాల, తిరగటం లేదు. సూర్యాపేట జిల్లా నుంచి మొత్తం 82 పొట్టేళ్ళు అన్నట్టున్నాయి. బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. సో లైవ్ వెయిట్ ప్రకారంగా అయితే బ్రదర్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. జత వచ్చేసి 26,000గా చెప్పినారండి. 26,000 పేరు బతా రहे भाई जोड़ा आके। और सूर्यापेटा डिस्ट्रिक्ट से पूरा 80 पर 2 बकरा नज़र आ रहा है। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास है, उस पर कॉल कर सकते हो। అక్కడ నెంబర్ లేదు అంటే జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క అండి, అర్థం చేసుకుని మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళు చూసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఒక మంచి బేరానికి వస్తాయండి ఇవి.